అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. surah Al-baqarah ఆయా number one forty one to one fifty. ఆయా నెంబర్ వన్ ఫార్టీ వన్. అది గతించిన ఒక సమాజం, వారు చేసుకున్నది వారికి చెందుతుంది, మీరు చేసుకున్నది మీకు లభిస్తుంది. వారి కర్మల గురించి మీరు ప్రశ్నించబడరు. ఈ ఆయతులో మరోసారి మనిషి చేయవలసిన ఆచరణ గురించి నొక్కి చెప్పబడింది. స్వయంగా ఏమీ చేయకుండా పూర్వీకుల్లోని పుణ్యపురుషుల ఆసరా ద్వారా గట్టెక్కవచ్చని అనుకుంటే ఒరిగేది ఏమీ ఉండదని జాగరూకపరచడం జరిగింది. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, ఎవరినైతే అతని ఆచరణ వెనుక వదిలిపెట్టిందో అతన్ని అతని వంశం ముందుకు తీసుకుని పోజాలదు. ఇది సహీ ముస్లిం యొక్క హదీస్. మీ పూర్వీకులు ఏదన్నా పుణ్యం చేసుకుని ఉంటే అది వారికి ఉపయోగపడుతుంది. వారి కర్మల గురించి మిమ్మల్ని నిలదీయటం జరగదు. అలాగే వారి పుణ్యకార్యాలు మీ ఖాతాలో జమ చెయ్యబడవు. దివ్య ఖురాన్లో చెప్పబడినట్లు బరువు మోసేవాడెవ్వడూ మరొకరి బరువును మోయడు. మానవుడు దేనికోసం పరిశ్రమిస్తాడో అది తప్ప మరొకటేది అతనికి ప్రాప్తించదు. ఆయా number one hundred and forty two. వీరు ఏ ఖిబ్లా వైపుకు అభిముఖులయ్యేవారో దాన్నుంచి మరలటానికి కారణమేమిటి అని మూర్ఖజనులు అంటారు. ఓ ప్రవక్త, వారికి చెప్పు, తూర్పు పడమరలు అన్నీ అల్లావే. తాను తలచిన వారికి ఆయన రుజుమార్గం చూపుతాడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుండి మదీనాకు వలసపోయిన తరువాత సుమారు పదహారు నుంచి పదిహేడు మాసాల వరకు బైతుల్ ముఖద్దస్ వైపుకు తిరిగి నమాజు చేసేవారు. అయితే ఇబ్రాహీం గారి ఖిబ్లా అయిన కాబా గృహం వైపుకు తిరిగి నమాజు చేయాలన్న కోరిక ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మనసులో ఉండేది. అందుకోసం ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పలుసార్లు ప్రార్థించారు. కొన్నిసార్లు ఆకాశం వైపు కూడా ఆశగా చూశారు. ఎట్టకేలకు అల్లా కిబ్లా మార్పుకు సంబంధించిన ఆదేశాన్ని ఇచ్చాడు. దీనిపై యూదులు కపటులు పెద్ద రాద్ధాంతమే చేశారు. వాస్తవానికి నమాజు అనేది ఒక ఆరాధన. ఆరాధన చేసేవానికి ఆరాధ్య దైవం నుంచి ఏ సూచన అందిందో దాని ప్రకారమే ఆరాధించవలసి ఉంటుంది. కాబట్టి అల్లా ఏ దిక్కుకు తిరగమంటే ఆ వైపుకు తిరగడం దాసుల విధి. అదీగాక వారు ఆరాధించే దైవం సకల లోకాల ప్రభువు, తూర్పు పడమరలన్నీ ఆయనవే. కాబట్టి ఏ వైపుకు తిరుగుతామన్నది ముఖ్యం కాదు, ఆజ్ఞాపాలనలో ఎంతటి చిత్తశుద్ధి ఉంది అన్నదే ప్రధానం. ఏ దిక్కుకు తిరిగి ప్రార్థన చేసినా అది ప్రార్థనే. కాకపోతే ఆ దిక్కుకు తిరిగి ప్రార్థన చేసుకోవచ్చు అని అల్లా తరపున సెలవీయబడి ఉండాలంతే. ఆయ నెంబర్ వన్ ఫార్టీ త్రీ. అదేవిధంగా మేము మిమ్మల్ని ఒక న్యాయశీల సమాజం ఉమ్మతే వసత్గా చేశాము. మీరు ప్రజలపై సాక్షులుగా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీపై సాక్షిగా ఉండటం కోసం మేమిలా చేశాము. ప్రవక్తకు విధేయత చూపటంలో ఎవరు నిజాయితీపరులో మరెవరు వెనుదిరిగిపోయేవారో తెలుసుకునే నిమిత్తమే మేము పూర్వం నీవు అభిముఖుడవై ఉండిన దిశను మీ ఖిబ్లాగా నిర్ధారించాము. ఇదెంతో కష్టమైన విషయమే అయినప్పటికీ అల్లా సన్మార్గం చూపిన వారికి ఏమాత్రం కష్టతరం కాదు. అల్లా మీ విశ్వాసాన్ని వృధా కానివ్వడు. నిశ్చయంగా అల్లా తన దాసులైన మానవుల ఎడల అమితమైన వాత్సల్యం కలవాడు, పరమ కృపాశీలుడు. అరబీలో వసత్ అని ఉంది. వసత్ అంటే మధ్యస్థం అని అసలు అర్థం. కానీ మెరుగైన, ఉత్తమమైన అన్న అర్థంలో కూడా ఈ పదం ప్రయోగించబడుతుంది. ఇక్కడ ఈ భావంలోనే ఇది ప్రయోగించబడింది. అంటే మీకు అత్యుత్తమైన ఖిబ్లాను ప్రసాదించినట్లే మిమ్మల్ని అందరికన్నా మెరుగైన సమాజంగా కూడా చేయటం జరిగింది. ఇలా చేయటంలోని ముఖ్య ఉద్దేశం మీరు మానవాళి కొరకు సాక్షులుగా ఉండాలన్నదే. మరోచోట సెలవీయబడినట్లు దైవ ప్రవక్త మీపై సాక్షిగా ఉండటానికి, మీరు ప్రజల విషయంలో సాక్షులుగా ఉండటానికి మేము ఇలా చేశాము. కొన్ని హదీసులలో ఈ విషయం ఇలా విశదీకరించబడింది. ప్రళయ దినాన అల్లా తన ప్రవక్తలను ఉద్దేశించి మీరు మానవాళికి నా సందేశం అందజేశారా లేదా అని ప్రశ్నిస్తాడు. అందజేశామని వారు జవాబిస్తారు. ఈ మేరకు ఎవరన్నా సాక్షులుగా ఉన్నారా అని తిరిగి ప్రశ్నించబడుతుంది. ఉన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఆయన అనుచరులు ఈ విషయానికి సాక్షులు అని వారంటారు. అప్పుడు మానవాళి కొరకు సాక్ష్యం ఇచ్చే గౌరవం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుచర సమాజానికి దక్కుతుంది.
అందుకే ఉమ్మతే వసత్ను న్యాయశీల సమాజంగా కూడా అనువదించడం జరిగింది. మధ్యస్థ సమాజం అని కూడా అనువాదాలు జరిగాయి. అంటే రెండు అతివాదాలకు అతీతమైనది, మధ్యే మార్గంతో కూడుకున్నది అన్న భావంలో ఈ తర్జుమా అయింది. రెండు అనువాదాలు కూడా సరైనవే. కిబ్లా మార్పు ఉద్దేశం ఇందులో వివరించబడింది. నిజమైన విశ్వాసులు ఎల్లప్పుడూ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నుంచి అందే సూచన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్క సైగ చేస్తే చాలు, కర్తవ్య నిర్వహణకై నడుంబిగిస్తారు. అందుకే ఒకవైపు నుంచి మరోవైపుకు మరలటం వారికి ఏమాత్రం కష్టతరం అనిపించలేదు. ఒకచోట కొందరు నమాజులో నిమగ్నులై ఉండగా అకస్మాత్తుగా ఖిబ్లా మార్పుకు సంబంధించిన ఆదేశం వచ్చింది. అందరూ రుకు స్థితిలో అంటే వంగిన స్థితిలో ఉన్నారు. ఆజ్ఞాపించబడిన తక్షణమే వారు తమ దిశను మరల్చుకున్నారు. ఆ ప్రార్థనా స్థలం ఇప్పుడు మస్జిదే ఖిబ్లతైన్గా పిలువబడుతుంది. అంటే ఒకే నమాజులో రెండు దిశల వైపుకు అభిముఖమైన మస్జిదు అన్నమాట. మస్జిదే ఖుబాలో కూడా ఇలాంటి సంఘటన జరిగింది. ఆయతులో అల్లా లినాలమా అంటే మేము తెలుసుకోవడం కోసం అని అన్నాడు. చూడబోతే ఏ దాసులు ఎటువంటి వారో ఆయనకు బాగా తెలుసు. మరి అల్లా లినాలమా అని ఎందుకు అన్నట్లు అన్న సందేహం ఈ సందర్భంగా జన్మించవచ్చు. దీని భావన ఏమిటంటే నమ్మకం గల వారిని, సందేహాలకు లోనై ఉన్న వారిని అల్లా వేరుపరచదలిచాడు. ఇరు వర్గాల వారిని స్పష్టపరచదలిచాడు. కిబ్లా మార్పు జరిగిన సందర్భంగా కొంతమంది ప్రవక్త సహచరులకు కూడా తమ సత్కర్మలకు సంబంధించి కించిత్ అనుమానం కలిగింది. ఇప్పటి వరకు మనం బైతుల్ ముఖద్దస్ వైపుకు తిరిగి చేసిన నమాజులు ఏం కావాలి? వాటి పుణ్యం దక్కుతుందా లేదా? ఇప్పటిదాకా చేసిన నమాజులన్నీ వృధా అయిపోయినట్లేనా? అలాగైతే బైతుల్ ముఖద్దిస్ వైపుకు తిరిగి నమాజు చేసే కాలంలో చనిపోయిన సహచరుల సంగతేమిటి? వారి ఈ సందేహాన్ని అల్లా నివృత్తి చేశాడు. వారు చేసిన నమాజులు ఏ మాత్రం నిరర్ధకం కావని, వాటి పుణ్యఫలం వారికి లభిస్తుందని స్పష్టం చేశాడు. ఈ ఆయతులో నమాజును ఈమాన్తో పోల్చి నమాజు లేని విశ్వాసానికి అర్థమేమీ లేదని అవగతం చేయడం జరిగింది. నమాజును సజావుగా నెలకొల్పినప్పుడు, దైవ ఆజ్ఞలను సక్రమంగా పాటించినప్పుడే ఈమాన్కు సార్థకత చేకూరుతుంది. ఆయా నెంబర్ వన్ ఫార్టీ ఫోర్. ఓ ప్రవక్త, నువ్వు నీ ముఖాన్ని మాటిమాటికి ఆకాశం వైపుకు ఎత్తటం మేము గమనిస్తూనే ఉన్నాము. కాబట్టి ఇప్పుడు మేము నువ్వు ఇష్టపడే ఆ దిశ వైపుకే నిన్ను త్రిప్పుతున్నాము. కనుక నువ్వు నీ ముఖాన్ని మస్జిదే హరాం వైపుకు త్రిప్పుకో. మీరు ఎక్కడున్నా సరే ఇక మీదట మీ ముఖాలను దాని వైపుకే త్రిప్పాలి. కిబ్లా మార్పుకు సంబంధించిన ఈ విషయం తమ ప్రభువు తరపు నుండి వచ్చిన సత్యమే అని గ్రంథం ఇవ్వబడిన వారికి బాగా తెలుసు. అల్లా వారి కార్యకలాపాల పట్ల అజాగ్రత్తగా లేడు. కాబా గృహం అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు కిబ్లాగా ఉంటుందన్న సంగతి గ్రంథవహుల వద్ద ఉన్న వివిధ సహీఫాలలో స్పష్టంగా సూచించబడింది. అందుచేత ఆ విషయం సత్యబద్ధం అని కూడా వారికి తెలుసు. అయినప్పటికీ వారి జాతి అహంకారం, ఓర్వలేనితనం సత్యస్వీకారంలో వారికి అడ్డంకిగా నిలిచాయి. ఆయా నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్. ఒకవేళ నీవు గ్రంథవహులకు నిదర్శనాలన్నీ చూపినా వారు నీ ఖిబ్లాను అనుసరించరు. వారి ఖిబ్లాను అంగీకరించడం అన్నది నీ వల్ల కూడా కాని పని. వారిలో కూడా కొందరు మరికొందరి ఖిబ్లాను అనుసరించరు. ఒకవేళ నువ్వు జ్ఞానం వచ్చేసిన తర్వాత కూడా వారి కోరికలను అనుసరించినట్లయితే నువ్వు కూడా దుర్మార్గులలో చేరిపోతావు సుమా. యూదుల వ్యతిరేకతకు అసలు కారణం అసూయ, అక్కసు. కనుక ఎన్ని నిదర్శనాలు సమర్పించినా వారి మనసులు మారవు. పరివర్తన రావాలంటే మనసులు నిర్మలంగా ఉండాలి. సంకుచిత భావాలు, అసూయ, ద్వేషాలు సదా సత్య మార్గంలో అవరోధాలుగానే నిలుస్తాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవవాణిని అనుసరించి ఆచరించే వారు అవటం చేత యూదుల కోర్కెలను అనుసరించలేదు. యూదులు కోరారు కదా అని వారి ఖిబ్లా వైపుకు మరలలేదు. యూదులు, క్రైస్తవులు కూడా బైతుల్ ముఖద్దస్నే తమ ఖిబ్లాగా చేసుకున్నప్పటికీ అందులో యూదులు పశ్చిమ దిశను ఖిబ్లాగా భావిస్తుండగా క్రైస్తవులు బైతుల్ ముఖద్దస్ తూర్పు దిక్కును తమ ఖిబ్లాగా చేసుకున్నారు. గ్రంథవాహులనబడే ఈ రెండు వర్గాల మధ్యనే ఖిబ్లా వ్యవహారంలో ఏకాభిప్రాయం లేనప్పుడు ముస్లింలు ఈ విషయంలో తమను అనుసరిస్తారని వారు ఎలా ఆశించగలరు? అలాంటి అన్యాయానికి పాల్పడితే దాని పర్యవసానం తీవ్రంగా ఉంటుందని అల్లాహ్ హెచ్చరిస్తున్నాడు. ఈ వాక్యాన్ని ముస్లిం సమాజానికి అన్వయించుకున్నట్లయితే ఖురాన్ హదీసుల పరిజ్ఞానాన్ని ఆర్జించిన పిదప కూడా మార్గవిహీనుల అడుగుజాడల్లో నడవటం అన్యాయం అవుతుందన్న భావం స్ఫురిస్తుంది. ఆయా నెంబర్ వన్ ఫార్టీ సిక్స్. మేము ఎవరికి గ్రంథం ఒసగామో వారు తమ కన్న కొడుకులను గుర్తుపట్టినట్లే అతన్ని అనగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను గుర్తుపడతారు. వారిలోని ఒక సమూహం సత్యాన్ని గుర్తించి కూడా దాన్ని కప్పిపుచ్చుతుంది. ఇక్కడ గ్రంథవాహుల్లోని కొందరు బుద్ధిపూర్వకంగా సత్యాన్ని కప్పిపుచ్చినందుకు అపరాధులుగా ఖరారు చేయబడ్డారు. ఎందుకంటే యూదుల్లో కొంతమంది అబ్దుల్లా బిన్ సలాం రజియల్లాహు తాలా అన్హు లాంటి వారు కూడా ఉండేవారు. కానీ ఆయన రజియల్లాహు తాలా అన్హు మాత్రం తన అంతరాత్మ ప్రబోధాన్ని అణిచిపెట్టడం సహించలేకే ఇస్లాం స్వీకరించారు. ఆయా నెంబర్ వన్ ఫార్టీ సెవెన్. అయితే ఇది నీ ప్రభువు తరపు నుండి వచ్చిన స్పష్టమైన సత్యం. జాగ్రత్త, నీవు మాత్రం సంశయాల్లో ఊగిసలాడే వారి సరసన చేరకు. దేవుని తరపున దైవ ప్రవక్తపై ఏ ఆదేశం అవతరించినా అది సత్యబద్ధం అయి ఉంటుంది. అందులో సందేహానికి, అనుమానానికి ఆస్కారం ఉండకూడదు. ఆయా నెంబర్ వన్ ఫార్టీ ఎయిట్. ప్రతి ఒక్కడూ ఏదో ఒక దిక్కుకు తిరుగుతున్నాడు. కాబట్టి మీరు సత్కార్యాలలో మించిపోయేందుకు ప్రయత్నించండి. మీరు ఎక్కడ ఉన్నా సరే అల్లా మిమ్మల్ని సమీకరిస్తాడు. నిశ్చయంగా అల్లా ప్రతి వస్తువుపై అధికారం కలవాడు. అంటే అన్ని మతాల వారు తమదంటూ ఒక దిక్కును నిర్ధారించుకున్నారు. ఈ వాక్యానికి గల మరొక అర్థం ఏమిటి అంటే ప్రతి మతము తనదైన ఒక పంధాను, మార్గాన్ని నిర్ధారించి పెట్టుకుంది. దివ్య ఖురాన్లోనే వేరొక చోట సెలవీయబడినట్లు మీలో ప్రతి ఒక్కరి కోసం మేము ఒక నిబంధనావళిని, మార్గాన్ని నిర్ధారించాము. అల్లాహే గనక తలిస్తే మీ అందరినీ ఒకే సమాజంగా చేసి ఉండేవాడు. అయితే మీకు ఒసగబడిన దానిలో మిమ్మల్ని పరీక్షించాలన్నది ఆయన అభిలాష. అంటే అల్లా సన్మార్గాన్ని, అపమార్గాన్ని కూడా స్పష్టపరిచిన తరువాత ఆ రెండిటిలో ఏదో ఒక మార్గాన్ని ఎన్నుకునే ఏ స్వేచ్ఛనైతే మనిషికి ఇచ్చాడో దాని ఆధారంగా జనులు వివిధ పద్ధతులను, జీవన విధానాలను ఏర్పరచుకున్నారు. ఆ విధానాలు భిన్నంగా ఉంటాయి. ఒకటి మరొక దానితో ఏమాత్రం సమరసం చెందదు. అల్లాయే గనక తలుచుకుంటే అందరి మెడలు వంచి అందరినీ ఒకే మార్గంపై, రుజుమార్గంపై తీసుకురాగలిగేవాడే. ఒకవేళ ఆయన గనక అలా చేసి ఉన్నట్లయితే మనిషికి ఇవ్వబడిన స్వేచ్ఛ మరియు ఎంపిక అధికారానికి అర్థమే ఉండేది కాదు. వాస్తవానికి అల్లా ఇచ్చిన ఈ స్వేచ్ఛయే మనిషి పాలిట పరీక్ష. కనుక ఓ ముస్లిములారా, మీరు ఈ పరీక్షలో నెగ్గుకు రావాలి. దానికోసం మీరు సదాచరణ వైపుకు సమాయత్తం కావాలి. సమాయత్తం కావటంతోనే సరిపోదు, వండొకరిని మించిపోవాలి. ఇదే దైవ మార్గం, ఇదే ప్రవక్త చూపిన మార్గం. మీరు ఈ మార్గంపైనే ముందుకు సాగండి. ఆయా నెంబర్ వన్ ఫార్టీ నైన్. నీవు ఎక్కడి నుంచి బయలుదేరినా నమాజు కోసం నీ ముఖాన్ని మస్జిదే హరాం వైపునకు త్రిప్పు. ఇదే నీ ప్రభువు తరపు నుండి వచ్చిన సత్యం. మీరు చేసేదంతా అల్లాకు తెలియకుండా లేదు. ఆయా నెంబర్ వన్ ఫిఫ్టీ. ఏ స్థలం నుంచి నీవు వెడలినా నీ ముఖాన్ని మస్జిదే హరం వైపునకు త్రిప్పు.
మీరు ఎక్కడ ఉన్నా సరే మీ ముఖాలను దాని వైపునకే త్రిప్పండి. జనులు మీతో వాదులాటకు దిగకుండా ఉండటానికి ఇలాగే చేయండి. వారిలోని దుర్మార్గులకు వారు ఎలాగూ రాద్ధాంతం చేసేవారే. అంత మాత్రాన మీరు వారికి భయపడకండి, నాకు మాత్రమే భయపడండి. నేను నా అనుగ్రహాన్ని మీపై సంపూర్తి గావించడానికి, మీరు సన్మార్గులు అవడానికి. ఖిబ్లా వైపుకు ముఖం తిప్పుకోండి అన్న ఆజ్ఞ ఒకటి రెండు కాదు, మూడు సార్లు చెప్పబడింది. దీన్ని బట్టి ఈ విషయానికి ఎంత ప్రాముఖ్యం ఉందో అర్థమవుతుంది. అసలు విషయం ఏమిటంటే ముస్లింలకు ఇది తొలి నస్క్ అనుభవం. అంటే కొనసాగుతున్న ఒక ఆనవాయితీ మారటం ముస్లింలకు ఇదే మొదటిసారి. ఈ ఆనవాయితీ మార్పు వల్ల కలిగే మానసిక తటపటాయింపును దూరం చేసే ఉద్దేశంతో ఇలా చెప్పబడి ఉండవచ్చు. లేక అనేక అనివార్య పరిస్థితుల దృష్ట్యా కూడా పదే పదే ఈ విషయం పునరావృతం అయి ఉండవచ్చు. కాబా గృహం తమ ఖిబ్లా ఉంటే బాగుంటుందన్న కోరిక ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంతర్యంలో జనించింది. ఇదొక కారణం. దానికి ఒకసారి ఫవల్లి వజ్హక షత్రల్ మస్జిదిల్ హరాం అని చెప్పబడింది. ఏ సైద్ధాంతిక సమాజానికైనా తమ జీవన విధానానికి, ఆరాధన రీతులకు ఒక కేంద్రస్థానం ఎంతైనా అవసరం. ఇది మరొక కారణం. అందులోని ఇక్కడ మరోసారి ఫవల్లి వజ్హక షత్రల్ మస్జిదల్ హరాం అని అనబడింది. ఖిబ్లా మార్పుపై వ్యతిరేకుల, విమర్శకుల నోళ్లు మూయించడం కూడా అవసరమే. ఇది ఇంకో కారణం. అందుకని ఇక్కడ కూడా మరోమారు ఈ వాక్యం పునరావృతం అయింది. అంటే ముస్లింల ఖిబ్లా కాబా గృహం అయి ఉన్నప్పటికీ వీళ్ళు బైతుల్ ముఖద్దస్ వైపుకు తిరిగి నమాజు చేస్తున్నారేమిటి అన్న ప్రశ్నను గ్రంథవహులు లేవనెత్తి గొడవ చేయకుండా ఉండేందుకు గాను ముందుగానే ఈ విధంగా ఆదేశించడం అయింది అని భావం. ఇక్కడ అల్లజీన జలము అంటే వైరభావం కలవారని అర్థం. అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఖిబ్లా కాబా గృహమనే తెలిసి కూడా గ్రంథం కల వారిలోని విరోధులు బుద్ధిపూర్వకంగా ఏదో ఒకటి అంటారు. బైతుల్ ముఖద్దస్ దిశ నుండి మరలిపోయి ఈ ప్రవక్త ఎట్టకేలకు తమ తాత ముత్తాతల ధర్మం వైపుకే ముగ్గిపోయాడని అక్కసును వెళ్ళగ్రక్కుతారు. కొంతమంది విద్వాంసుల దృష్టిలో ఇక్కడ అల్లజీన జలము అంటే ముష్రిక్కులు అని భావం. దుర్మార్గులకు భయపడకండి అంటే ముష్రిక్కులు అనే మాటలను పట్టించుకోకండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరికి మా ఖిబ్లా వైపుకు అభిముఖం అయిపోయాడు. కొన్నాళ్ళు పోతే మా పూర్వీకుల ధర్మాన్ని కూడా అవలంబిస్తాడు అని ముష్రికులు చంకలు గుద్దుకుని మరీ చెప్పుకున్నారు. దానిపై అల్లా ముస్లింలను ఉద్దేశించి మీరు నాకు మాత్రమే భయపడండి, నేనిచ్చిన సూచనలను నిర్భయంగా అమలు చేయండి అని ఓదార్చాడు. కిబ్లా మార్పును అనుగ్రహాల పరిపూర్తిగా, సన్మార్గ భాగ్యానికి ప్రతీకగా అభివర్ణించాడు. దైవాదేశాలను శిరసావహించే మనిషి సదా గౌరవ పురస్కారాలకు అర్హుడవుతాడని, సన్మార్గ భాగ్యం కూడా అతన్ని వర్తిస్తుందని స్పష్టం చేశాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.